Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలను, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ వారి సమస్యను చెప్పుకోవడం ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ పైన మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ అడ్రస్కి పంపినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ లింగ పరిమాణం చిన్నగా ఉందని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలామంది కామెంట్స్ ద్వారా మరియు కాల్స్ చేసి అడుగుతున్నారు. అయితే దీనికి పెద్దగా అంటే చిన్నగా ఉండడానికి పెద్ద కారణాలు ఏమి? అయితే చాలామంది ఏమడుతున్నారు అంటే కనీసం ఎంత పరిమాణం ఉంటే మనం స్త్రీని తృప్తి పొందించగలని అడుగుతున్నారు. కనీసం 5 ఇంచులు ఉన్నట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లము ఉండదు. అయితే ఇంకొకటి ఏంటంటే చిన్నగా ఉండడం వల్ల మాకు పిల్లలు పుడతారా పుట్టరా అని కూడా, లేదంటే మాకు వీర్యకణాల సంఖ్య తక్కువ, దానికి దీనికి ఎలాంటి సంబంధము ఉండదు. సో మీరు అంగపరిమాణం చిన్నగా ఉన్నా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. దానివల్ల మీకు ఎలాంటి సామర్థ్యం తగ్గిపోదు. మీరు ఏ విధంగా స్త్రీని తృప్తిపరచలేమేమో అన్న అనుమానాలు కూడా అవసరం లేదు. ఓకేనా? సో దానిలో మీకు ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ మీరు పరిమాణం పెంచుకోవాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎవరికైతే కనీసం 3 ఇంచుల కన్నా చిన్నగా అంటే ఉన్నట్లయితే, అంటే కనీసం 3 ఇంచులు ఉంటే ఓకే. సో పెద్దగా ఉన్నా కూడా పెంచుకోవాలనుకున్నా కూడా పెంచుకోవచ్చు. అయితే ఇంకొక విషయం ఇలా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీనికి వయసు తోటి సంబంధం ఉంటుంది. ఎందుకంటే కొంత ఏజ్ తర్వాత శరీర పెరుగుదల అనేది మనకు ఆగిపోతున్న సంగతి అందరికీ తెలుసు. అయితే 17 సంవత్సరాల నుంచి దాదాపుగా 37 సంవత్సరాల వయసు ఉన్న వారు ఎవరైనా సరే ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. తప్పకుండా రిజల్ట్ 100% ఉంటుంది. చాలా మంది కూడా మేము సజెస్ట్ చేసాము. చాలా మంది కూడా మా దగ్గర నుంచి మెడిసిన్ పొంది పరిమాణాన్ని పెంచుకోవడము, లావు పెంచుకోవడం కూడా జరిగింది. దీనికి కావాల్సిందల్లా ఏంటి అని అంటే మనము దీన్ని రెగ్యులర్గా చేసుకోవాలి. దీంతోపాటు కొన్ని పథ్యం చేయాలి. అంటే ఆల్కహాల్, మద్యపానం, ధూమపానము, అదేవిధంగా ఎక్కువ నాన్ వెజ్ తినడము, అంటే ఇవి కొవ్వుకు సంబంధించినట్టు. వీటిని చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ రక్త ప్రసరణ సరిగా లేక త్వరగా పెరగదన్నట్టు. అందుకనే అవన్నీ మానివేయాలంటాము. అదేవిధంగా పులుపు, పచ్చళ్ళు, వేపుళ్ళు, చేపల పులుసు, కోడి పులుసు, ఆలుగడ్డ, అదేవిధంగా వంకాయ ఫ్రైలు, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ కూడా మానివేయాలి. ఇవి ఏంటంటే శరీరంలో రక్త ప్రసరణ తగ్గిస్తూ ఉంటుంది. మనకి ఇప్పుడు కావాల్సిన ఏంటంటే అక్కడ పెరుగుదల కావాలంటే రక్త ప్రసరణ అనేది పెరగాల్సి ఉంటుంది. అంతేకాకుండా చాలామంది కూడా హ్యాండ్ తోటి చేసుకోవడం వల్ల కూడా దాని పరిమాణం అనేది ఎక్కువగా పెరుగుదలకు గురి కాదు. ఎందుకంటే ఎక్కువ ఒత్తిడి చేస్తుంటాం కాబట్టి పెరిగే అవకాశం అనేది తక్కువగా ఉంటుంది. సో అలాంటి వారికి కూడా ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొక విషయం మా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, చాలామంది మీరు సోది ఎక్కువ చెప్తున్నారు, చిట్కా త్వరగా చెప్పేస్తున్నారు అంటున్నారు. కానీ మనం ఒక చిట్కా వాడుతూ ఉన్నప్పుడు అది ఎలాంటి వారికి వాడాలి, వాడేటప్పుడు ఏమేమి వాడితే దాని రిజల్ట్ ఉంటుంది అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్లీజ్ దయచేసి ఇలాంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. కేవలం చిట్కా వల్ల మీకు ఎలాంటి ఉపయోగము ఉండదు.
ఓకేనా? అది ఎలా జరుగుతుంది, దాని ప్రయోగం ఎలా చేయాలి, దాన్ని చేసేటప్పుడు ఏమేమి వాడాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా రకాల ఇంగ్లీష్ మెడిసిన్స్ వచ్చాయి. ప్రతి దాంట్లో కూడా మనం ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్స్ గురవుతూ ఉంటారు. అందుకనే ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా తిరిగి మళ్ళీ aayurvedam వైపు మొగ్గు చూపుతుంది. కాబట్టి ఇలాంటప్పుడు మనము కొన్ని కొన్ని ప్రయోగాలు చేసేటప్పుడు ఆయుర్వేదంలో ప్రతీది కూడా, మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా పర్లేదు, ఎవరి దగ్గర కన్సల్ట్ చేసినా ఆయుర్వేదంలో ప్రతీది కూడా పథ్యం చేయకుండా, నియమ నిష్టలు లేకుండా మనం ఏది సాధించలేము. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయచేసి ఇది సోది అని అట్లా ఇట్లా అని కామెంట్స్ ఏం పెట్టకండి. నేను ప్రతిదీ ఉపయోగపడాలి. ఒక నిమిషం ఎక్కువ అవుతుందండి అంతే. కాకపోతే ఆ విషయంలో ఏదో ఒకటి అవసరం ఉన్న వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది అన్నది మా కోరిక. అంతేగాని ఏదో విధంగా మేము సోది చెప్పుకుంటా, కథలు చెప్పుకుంటా మేము దీన్ని పెంచాలి అనే ఉద్దేశం కాదు. సరే, ఓకే. ఇకపోతే మనం చిట్కాలకు వచ్చేద్దాం. ఆ చిట్కా ఏంటంటే అశ్వగంధం. అశ్వగంధం చెట్టు వేర్లు కావాలి మనకు. ఈ అశ్వగంధం చెట్టు అనేది కొంచెం రేరే మనకు దొరకడము. అయితే మనకు ఈజీగా దీని పౌడర్ మాత్రం లభిస్తుంది. ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో కానివచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు దీన్ని పొందొచ్చు. చాలా షాపులలో ఇది అవైలబుల్గా ఉంది. చాలా కంపెనీలు కూడా వీటిని ప్రొడ్యూస్ చేస్తున్నాయి ఇప్పుడు ప్రజెంట్గా. ఈ అశ్వగంధ చూర్ణాన్ని తీసుకోండి సమాన భాగాలుగా. దీన్ని చెంగల్వ కొస్టు అంటారు. దీన్ని కూడా మనకు ఆ మార్కెట్లో చెంగల్వ కొస్టు అని పౌడర్ కూడా లభిస్తుంది. ఇది కూడా తీసుకొచ్చుకోవచ్చు. మనం ఏమి కష్టపడాల్సిన అవసరం లేదు. కొంచెం వీటి గురించి ఎంక్వైరీ చేసి తెచ్చుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా, అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. దొరికేటి ఏవి దొరకని ఏమీ కాదు. ఇకపోతే వస కొమ్ములు కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇది దంచుకొని పొడి చేసుకోవాలి. అలా కూడా చేసుకోలేము అనుకున్న వారికి వస చూర్ణం కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఓకేనా? ఈ మూడు చూర్ణాలను సమభాగాలుగా, అంటే ఒక 50 తీసుకుంటే అన్ని 50 గ్రాములు, ఒక 100 తీసుకుంటే ఒక 100 గ్రాములు, అన్నింటినీ సమభాగాలుగా తీసుకొని దానికి రెండింతల, అంటే అన్నీ కలిపి ఒక 300 గ్రాములు అయిందనుకోండి, 600 గ్రాముల నువ్వుల నూనె కలపండి. ఓకేనా? మెత్తగా లేపనలాగా చేసుకోండి. చేసుకొని రోజు కొద్దిగా రోజు కొద్దిగా మీరు లింగం పైన లేపనంలాగా చేస్తూ ఉండాలి. అయితే చాలామంది ఇంకా డౌట్స్ అడుగుతున్నారు. ఏంటి అని అంటే, మేము లేపనం చేసినాక ఎంతసేపు ఉంచాలి అంటారు. మీరు లేపనం చేసిన తర్వాత మేము కలవచ్చా అంటున్నారు. ఇది అంటే ఇలా చేసేటప్పుడు మేము కలవచ్చా, లేదా చేసే రోజులు మేము దూరంగా ఉండాలా అని కూడా అడుగుతున్నారు. చెప్తాను వినండి. ఇప్పుడు మనం ఈ అప్లై చేయడానికి ఎప్పుడైనా సరే రాత్రిపూట అనుకూలమైనది. మనం పనుకునే ముందు కనుక దీన్ని అప్లై చేసి ఏదైనా క్లాత్తో కానీ కట్టుకొని పడుకున్నట్లయితే దీని ప్రభావం అనేది ఎక్కువసేపు పనిచేస్తుంది. అలాగే కాకుండా మార్నింగ్ చేసి స్నానానికి ముందు ఒక అర్ధగంట రాసి అదేవిధంగా స్నానం చేసినాం అనుకోండి, ఫలితం అనేది ఎక్కువసేపు కనబడదు, మనకు పనిచేయదు అన్నట్టు. సో బెటర్ చాయిస్ ఏంటంటే పడుకునే ముందు అప్లై చేసుకొని ఏదైనా క్లాత్ లాంటిది కట్టుకొని పడుకోండి. ఓకేనా? ఇక చాలామంది మేము కలవచ్చా కలవకూడదు, ఇది రాసుకునేటప్పుడు కలవద్దు అని ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీరు నిర్మోహమాటంగా ఇంకా ఎక్కువ సార్లు కలిసినా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా? ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటి, పంపింగ్ కావాలి, రక్తం అనేది పంపింగ్ కావాలి. ఈ సందర్భంలోనే అది ఎక్కువగా పంపింగ్ అవుతుంది. కానీ దయచేసి హ్యాండ్తో మాత్రం చేయకండి ప్రెషర్ పెట్టి.
ఇది మళ్ళీ మీకు ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఓకేనా? సో అలా చేయకండి హ్యాండ్ తోటి. ఇకపోతే చాలామంది ఇంకా ఏమడుగుతున్నారంటే ఎన్ని రోజులు వాడాలి అంటున్నారు. ఖచ్చితంగా ఏదైనా సరే 2 నెలలు వాడుకోవాలి. 2 నెలల నుంచి 3 నెలలు వాడితేనే మీ దాని యొక్క ప్రభావం అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీకు చార్ట్ చూపిస్తున్నట్టుగానే మీకు కొద్ది కొద్దిగా అనేది కనబడుతూ ఉంటుంది. కాకపోతే కొంతమందికి లేట్గా రావచ్చు, కానీ ఖచ్చితంగా మీకు 45 డేస్లో మాత్రం పక్కా మీకు రిజల్ట్ కనబడుతుంది. మీకు ఉన్న పరిమాణానికి ఖచ్చితంగా 30 నుంచి 40% మాత్రం పెరగడం మాత్రం పక్కా. అంటే ఒక 5 ఇంచులు ఉందనుకోండి, మీకు 1.5 ఇంచు 2 ఇంచుల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. ఓకే, సో ఆ విధంగా మీరు ఇంకా ఎక్కువ రోజులు వాడుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. అట్లా అని ఓ పెద్ద పొడుగు అయిపోవు, మనం వాడుకునే కాడికి వాడుకుంటే అది పెరిగే కాడికి పెరిగి అయిపోతుంది దాని ప్రసరణ. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా రిజల్ట్ వస్తుంది. చాలామంది ఈ రిజల్ట్ ఎందుకు ఉంటుంది, అది పుట్టుకతో వచ్చింది పెరగదు అంటున్నారు. మేము పెరుగుతుంది అని చేసి చూపించాం కూడా. ఎవరైనా మా దగ్గర నుంచి మెడిసిన్ తీసుకొని రిజల్ట్ పొందిన వాళ్ళు ఉంటే కనుక దయచేసి మీ యొక్క అనుభవాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అది వేరే వారికి ఇన్స్పిరేషన్గా కూడా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.